Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క ప్లాన్లో భాగంగా మనము 45 రోజులు, ఓకేనా, 9 సబ్జెక్టులు అండి, ఓకేనా, 45 రోజులు 9 సబ్జెక్టులు 200 మార్కులకు, ఆ 200 మార్కులను పార్ట్ 1 75 మార్కులుగా, పార్ట్ 2 125 మార్కులుగా విభజించుకొని టార్గెట్ పెట్టుకొని చదవాలి. మీ టార్గెట్ 200 మార్కులకు గాను 125 నుండి 130 మీ యొక్క టార్గెట్ స్కోర్ అండి, ఓకేనా. ఒక శ్రీకాకుళం, విజయనగరం ఆ జిల్లాలో కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే పోస్టుల సంఖ్య తక్కువ ఉంది కాబట్టి. మిగతా రిమైనింగ్ ఒక జిల్లాలో చూసినట్లయితే 125 నుండి 130 ఈ మధ్యలో ఉంటే సేఫ్ అండి, ఓకేనా. ఒక సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి నేను చెప్తున్నానండి, సేఫ్ జోను ఈ స్కోర్ ఉంటే సరిపోతుందండి, ఓకేనా. మరి చూసినట్లయితే పార్ట్ 1 కిందికి వచ్చే సబ్జెక్టులు మీకు ఆల్రెడీ నేను ప్రతి యొక్క ఇలా ప్లాన్ ఇచ్చే వీడియోలలో ఎక్కువగా నేను పార్ట్ 1 పార్ట్ 2 విభజించి మీ విధంగా టార్గెట్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి, మంచి స్కోర్ సాధించవచ్చు అనేది చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా పార్ట్ 1లో భాగంగా 30 మార్క్స్కి ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ 25 మార్కులకు, రీజనింగ్ 20 మార్కులు, టోటల్గా 75 మార్కులకు పార్ట్ 1 మీ టార్గెట్ 75 మార్కులకు కానీ ఎంతండి, కనీసము ఇక్కడ ఒక 40 నుండి 45 మార్కులు మీ యొక్క టార్గెట్ అనేది ఇక్కడ ఉండాలండి మెయిన్గా, ఓకేనా. పార్ట్ 2లో చూసినట్లయితే current affairs, GS general science అండి, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఎంత కలిపి టోటల్గా 125 మార్కులకు. ఇక్కడ మీ యొక్క స్కోర్ అనేది మ్యాక్సిమం 85 to 90 ఉండాలండి. మీ యొక్క టార్గెట్ స్కోర్ అనేది ఆ విధంగా ఉంటే ఈజీగా 125 నుండి 130 స్కోర్ చేసే విధంగా ఈజీగా చేయొచ్చు. మీ యొక్క పార్ట్ 1 పార్ట్ 2 సపరేట్గా టార్గెట్ పెట్టుకోండి. ఏంటంటే టోటల్ ఓవరాల్గా నేను 121 125 ఇలా కొట్టాలనుకున్నప్పుడు కొంచెము అసాధ్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా టార్గెట్ ఏ పార్ట్ 1కి ఎంత టార్గెట్ ఉండాలి, పార్ట్ 2కి ఎంత టార్గెట్ ఉండాలి, ఈ విధంగా కానీ పెట్టుకున్నట్లయితే కొంచెం మీకు ఒక టార్గెట్ మీ యొక్క రీచ్ అవ్వడానికి కొద్దిగా సులభంగా ఉంటుంది, చదవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ టార్గెట్ రీచ్ అవుతున్నానా లేదా మీకు మీరు కూడా టెస్ట్ చేసుకోవచ్చు, ఏదైనా టెస్టులు రాసేటప్పుడు కావచ్చు, ఈ విధంగా, ఓకేనా. ఇవి మెయిన్గా మీ యొక్క సబ్జెక్ట్స్ 200 మార్కులను పార్ట్ 1 పార్ట్ 2గా విభజించుకొని ఈ విధంగా టార్గెట్ పెట్టుకోండి. మరి ఇప్పుడు నేను ఒక టైమింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ టైమింగ్స్లో ఆ సబ్జెక్ట్ చదివే ప్రయత్నం చేయండి. ఒక్కొక్కరు ఆల్రెడీ జాబ్ చేస్తూ చదివే వాళ్ళు ఉంటారు, మీకు అనుగుణంగా, ఓకేనా. ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకు 3 అవర్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు 4 అవర్స్ స్టడీ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే 3 అవర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ 4 అవర్స్ అనేది రావడం జరుగుతుందండి. టోటల్గా ఈ విధంగా మీకు ఈ టైమింగ్స్ ప్రకారం టోటల్గా ఎన్ని గంటలు చదువుతున్నానండి చూసినట్లయితే కరెక్ట్గా 14 గంటలు అయితే ప్రిపరేషన్, గట్టి ప్రిపరేషన్ అనేది ఉండాలండి. ఓకేనా? మార్నింగ్ 5 to 8 వరకు ఒక సెక్షను, అదేవిధంగా నేను సెకండ్ సెక్షన్ వచ్చేసి 9 గంటల నుండి 1 వరకు, తర్వాత 2 గంటల నుండి 5 గంటల వరకు మూడో సెక్షన్, అదేవిధంగా ఈ నాలుగో సెక్షన్ వచ్చేసి 6 గంటల నుండి 10 గంటల వరకు. టోటల్గా 4 సెక్షన్లు, ఒక్కొక్క సెక్షన్లో ఫస్ట్ సెక్షన్లో 3 అవర్స్ ఉంటుంది, సెకండ్ సెక్షన్లో 4 అవర్స్, థర్డ్ సెక్షన్లో 3 అవర్స్ అండ్ ఫోర్త్ సెక్షన్లో 4 అవర్స్ అనేది టైమింగ్ ఉంటుంది. టోటల్గా 14 గంటలు నువ్వు చదవాలండి. అది ఒకవేళ జాబ్ చేస్తూ ఉన్నా కూడా మీరు ఏ విధంగా అయినా సరే ఈ విధంగా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ సమయంలో ఈ సబ్జెక్ట్ నేను చదవాలి అని ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. కేవలము కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద డిపెండ్ అయ్యి ఇంకా ఏ జాబ్ చేయకుండా ఉన్నట్లయితే పూర్తి ఫోకస్గా 14 గంటలు చదివే ప్రయత్నం చేయండి. ఇక పర్సనల్గా అంటే మీరు బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, మీ పర్సనల్ వర్క్స్ ఏమైనా ఉన్నా కూడా అది ఈ యొక్క టైమింగ్లో మీరు త్వరగా కంప్లీట్ చేసుకొని వెంటనే ఈ యొక్క టైమింగ్లో ఈ మిగతా ఏ సబ్జెక్ట్ అయితే చదవాలో ఆ సబ్జెక్ట్ చదవడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఓకేనా. మరి చూసినట్లయితే ఈ యొక్క మార్నింగ్ సెక్షన్ ఉంది కదా, 5 to wake up అండి. ఓకేనా? 5 to 8 వరకు మీరు current affairs, only current affairs మాత్రమే చదవాలి డైలీ. ఇంకా ఏ రోజు ఆ టైమింగ్లో వేరే సబ్జెక్ట్ వద్దు, కరెంట్ అఫైర్సే. అది మినిమము కరెంట్ అఫైర్స్ అనేది ఎట్లాగైనా సరే 9 నెలలు పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకేనా? కానీ 1 ఇయర్ లోపు ఉండాలండి. 9 నెలల నుండి 1 ఇయర్ లోపు ఉంటే పర్ఫెక్ట్ కరెంట్ అఫైర్స్ సరిపోతుందండి. ఈజీగా మనము ఇక్కడ 25 మార్కులకు గాను ఈజీగా 20+ చేసే అవకాశం ఉంటుంది. 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ కానీ గ్రిప్ కానీ పర్ఫెక్ట్గా ఉంటే. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే అదేవిధంగా జాగ్రఫీ. ఓకేనా? సెకండ్ సెక్షన్ చూసినట్లయితే 9 గంటల నుండి 1 వరకు అండి. ఈ యొక్క 4 గంటల టైమింగ్ ఉంటుంది ఇక్కడ 4 గంటల వరకు. కాబట్టి 4 గంటల్లో మీరు మొదటగా ఈ యొక్క జిఎస్లో ఇక్కడ ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ వెళ్తుంది. ఓకేనా? కాబట్టి జిఎస్లో ఇంకా రిమైనింగ్ మిగతా 5 సబ్జెక్టులు ఉంటాయి. Geography, economy, polity, history, general science. ఓకేనా? ఈ యొక్క 5 సబ్జెక్టులో మీరు ఏదైతే నేను ఇక్కడ ఎందుకు ఇచ్చానంటే 3 డేస్ 3 డేస్ అని ఏదైతే సబ్జెక్ట్ తక్కువ వెయిటేజ్ ఉందో వాటిని త్వరగా కంప్లీట్ చేసుకుంటే మీకు ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిందని ఒక హ్యాపీనెస్ అనేది మీకు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అది అంత కష్టమైన సబ్జెక్ట్ అయినా సరే త్వరగా ఈ ఒక్క సబ్జెక్టే కదా ఉంది, త్వరగా చదివేసుకుంటే అయిపోతుంది, త్వరగా రివిజన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఆల్మోస్ట్ ముఖ్య పాయింట్ ఏంటంటే ఇక్కడ అభ్యర్థులందరూ కూడా 95% అభ్యర్థులందరూ కూడా ఆల్రెడీ ఈ యొక్క రీడింగ్ అయితే కంప్లీట్ అయింది. ప్రజెంట్ అయితే అందరు కూడా రివిజన్ చేస్తున్నారు. రివిజన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందనుకోండి. బట్ నేను ఈ ప్లాన్లో భాగంగా నేను ఇచ్చేది మెయిన్గా ఓన్లీ Revision, revision, revision. Already reading complete చేసి ఉంటారు. ఇంత సమయం 3 ఇయర్స్ టైం పట్టింది కాబట్టి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. కాబట్టి రివిజన్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాన్ ప్రకారము ఇక్కడ ఎన్ని రోజుల్లో ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకుంటే బాగుంటుందని చక్కగా వివరిస్తున్నాను అనమాట. ఓకేనా? చూసినట్లయితే జాగ్రఫీ చూసినట్లయితే 3 డేస్ కేటాయించండి. ఓకేనా? ఈ రోజు నుండి స్టార్ట్ చేసినా పర్లేదు, లేకుంటే రేపటి నుంచి స్టార్ట్ చేసినా పర్లేదండి ఈ యొక్క ప్లాను. కానీ మే ఎండింగ్ నాటికి మీ యొక్క ప్లాన్ కంప్లీట్ కావాలి. మే ఎండింగ్ నాటికి కంప్లీట్ కావాలి. అదేవిధంగా మే ఎండింగ్ నాటికి కంప్లీట్ అయ్యే విధంగానే నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది డేస్ కూడా. ఓకేనా? ఖచ్చితంగా ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మటుకు ఈ యొక్క ప్లాన్ పాటిస్తే వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారండి. ఈ సమయంలో ఇంకా ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఎగ్జామ్ అప్డేట్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, కేసు క్లియర్ కావాలి కదా, ఇవన్నీ అప్డేట్ పెట్టుకోవద్దు. దయచేసి 6100లో ఉండాలంటే అభ్యర్థులు చేయాల్సిన మొదటి పని ఏంటంటే ఇంకా ఏ ఇతర అప్డేట్స్ కోసం ఎదురు చూడకుండా కంటిన్యూ ప్రిపేర్ అవ్వండి. ఇది కరెక్ట్గా మెయిన్స్ ఎగ్జామ్ అప్డేట్ వచ్చే సమయం ఇది. చాలా దగ్గర పడింది సమయము. ఆల్రెడీ ట్రైనింగ్ అప్డేట్ కూడా వచ్చింది మిత్రులారా. ఓకేనా? దయచేసి ఇది ఒక విషయాన్ని మనసులో పెట్టుకొని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. జాగ్రఫీకి 3 డేస్ ఇచ్చానండి. చాలా చాలా తక్కువ వెయిటేజ్, 10 మార్కులకు మాత్రమే ఉంటుంది. కానీ అందులో చదవాల్సిన టాపిక్స్ కరెక్ట్గా ఒక 5 to 8 topics మాత్రమే ఉంటాయి. నేను దీనికి సంబంధించి ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే చెప్తున్నాను సబ్జెక్టులు, ప్రతి సబ్జెక్టు గురించి కూడా క్లియర్గా ఎక్కడ బిట్టు పడింది, లాస్ట్ టైం బిట్టు పడే ఏరియా ఏంటి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరొక వీడియోలో. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది మళ్ళీ. ఓకేనా? ఎకానమీలో కూడా ఎకానమీకి 3 డేస్ ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా మనము ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకొని చదివితే కరెక్ట్ 1 డేలో కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ 3 డేస్ ఇచ్చాను. ఎకానమీ 3 డేస్లో కంప్లీట్ కావాలి. ఓకేనా? అదేవిధంగా పాలిటీ 5 డేస్లో కంప్లీట్ కావాలండి. 5 డేస్, 5 రోజులు పాలిటీ చదవాలండి. ఓకేనా? అదేవిధంగా హిస్టరీ చూసినట్లయితే 15 రోజులు అండి. ఎందుకు ఇక్కడ వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది? ఎందుకు 35 మార్కులకు వెయిటేజ్? అందులో ఆధునిక భారతదేశ చరిత్ర, మోడర్న్ ఇండియన్ హిస్టరీ మనకు 20-25 మార్కులు తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి హిస్టరీకి 15 డేస్ ఇచ్చాను. అదేవిధంగా జనరల్ సైన్స్లో బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. కాబట్టి దానికోసం కాబట్టి 15 డేస్ ఇచ్చాను. కాబట్టి మీరు త్వరగా అంటే త్వరగా జాగ్రఫీ, ఎకానమీ, పాలిటీ ఈ 3 సబ్జెక్టులు అతి త్వరగా అంటే ఈ యొక్క డేస్లలో త్వరగా కంప్లీట్ చేసుకొని వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఈ 2 సబ్జెక్టులు హిస్టరీ, జనరల్ సైన్స్ ఈ 2 సబ్జెక్టులు కలిపి టోటల్గా 65 మార్కులకు వెయిటేజ్ ఉంది. కాబట్టి వీటిని త్వరగా కంప్లీట్ చేసుకొని వీటి మీద ఫోకస్ పెట్టండి పూర్తిగా. 30 రోజులు, 35, 38, 41 రోజుల్లో ఇది కంప్లీట్ అవుతుందండి. ఓకేనా? టోటల్గా చూసినట్లయితే సబ్జెక్టులకు ఇక్కడ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఇక్కడ ఎక్కడ కూడా ఆపకూడదు. ఓకేనా? ఇక్కడ మంచి స్కోర్ సాధించాలంటే ఈ టైమింగ్లో, ఓకేనా, ఈ ఫస్ట్ సెషన్లో టైమింగ్ 5 to 8లో ఈ యొక్క దీన్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. సెకండ్ సెషన్ 9 to 1 ఈ టైమింగ్లో ఈ యొక్క 5 సబ్జెక్టులలో ఏదైతే త్వరగా మీరు ఏ ఇష్టం ఉందో త్వరగా కంప్లీట్ చేసుకోవాలని మీకు ఇష్టం ఉంటుందో ఆ త్వరగా ఆ యొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకోండి. నేనైతే వెయిటేజ్ తక్కువ ఉన్న వాటిని త్వరగా కంప్లీట్ చేసుకుంటే మీకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. తర్వాత కొంచెం హార్డ్గా ఉన్న సబ్జెక్టు మీరు కంటిన్యూ చదువుకున్నా నో ప్రాబ్లం అండి. ఓకేనా? మరి థర్డ్ సెషన్లో ఏంటంటే టోటల్గా రివిజన్ అండి. 2 నుండి 5 వరకు, మధ్యాహ్నం లంచ్ టైం 1 to 2 వరకు లంచ్ టైం. అతి త్వరగా మీరు త్వరగా లంచ్ చేసేసినా సరే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ నేను ఇక్కడ 1 అవర్ టైమింగ్ ఇచ్చాను. 2 to 5 అండి. ఈ టైమింగ్లో మీరు ఏం చేయాలంటే ఆల్రెడీ ప్రజెంట్ రీడింగ్ సబ్జెక్టు, మీరు ప్రజెంట్ ఏదైతే చదువుతున్నారో, ఏదైతే రివిజన్ చేస్తున్నారో ఆ సబ్జెక్టు ఇక్కడ రివిజన్ చేయాలి. ఎన్ని గంటలండి? ఇక్కడ చూస్తే 2 గంటలు. ఇక్కడ టోటల్గా మనకు 3 గంటల టైం ఉంటుంది. 2 నుండి 5 వరకు 3 గంటలు టైమింగ్ ఉంటుంది. 2 గంటలేమో ప్రజెంట్ ఏదైతే సబ్జెక్ట్ చదువుతున్నారో ఇక్కడ, ఓకేనా, ఈ టైమింగ్లో సబ్జెక్ట్ చదువుతున్నారో దానికి సంబంధించి 2 గంటలు రివిజన్ చేయండి. ఓకేనా? ఇప్పుడు జాగ్రఫీ చదువుతున్నారు అనుకోండి, జాగ్రఫీ కంప్లీట్ అయిన తర్వాత ఎకానమీకి వస్తారు. ఎకానమీకి వచ్చిన తర్వాత మీరు జాగ్రఫీని పూర్తిగా వదిలేయద్దు. ఓకేనా? ఇప్పుడు ఏదైతే సెకండ్ సబ్జెక్ట్ ఎకానమీ చదువుతారో దాన్ని ఇక్కడ రివిజన్ చేస్తారు కదా 2 గంటలు, ఇంకొక 1 అవర్ ఉంటుంది కదా, ఆ 1 అవర్ అంటే ఇక్కడ ప్రీవియస్ రీడింగ్ సబ్జెక్ట్ రివిజన్ అండి. ఓకేనా? క్లియర్గా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని 1 అవర్ రివిజన్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు జాగ్రఫీ చదివేసి ఎకానమీ చదువుతూ దాన్ని ఇక్కడ పూర్తిగా రివిజన్ చేశారనుకోండి, ఇక్కడ జాగ్రఫీ ఆల్రెడీ చదివింది కదా, చదివిన దాన్ని మళ్ళీ మనము రివిజన్ చేసుకుంటూ ఉండాలి రెగ్యులర్గా. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎకానమీ చదువుతున్నారు, జాగ్రఫీ అయిపోయింది, ఎకానమీ చదువుతున్నారు. ఓకేనా? ఎకానమీ చదివేటప్పుడు కేవలం ఇక్కడ రివిజన్ ఎకానమీ వరకే కాకుండా జాగ్రఫీ కూడా ఈ టైమింగ్లో మీరు 1 అవర్ దాన్ని కేటాయించాలి. ఎందుకు? ఆ సబ్జెక్ట్ను పూర్తిగా వదిలిపెట్టకుండా డైలీ రెగ్యులర్ రివిజన్ కిందికి మనకు వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు పాలిటీకి వచ్చారు, ఎకానమీ అయిపోయింది, రివిజన్ అయిపోయింది, పాలిటీకి వచ్చారు. పాలిటీకి వచ్చిన తర్వాత, ఓకేనా, పాలిటీకి వచ్చిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటి? ఇక్కడ ఏదైతే చదువుతున్నారో దానికి సంబంధించి రివిజన్ ఇక్కడ 2 గంటలు దానికి పడుతుంది పాలిటీకి. తర్వాత ఏం పడుతుంది ఏ సబ్జెక్టుకు? మీకు ఏదైతే కష్టంగా ఉందో, ఏదైతే మీకు ఎక్కువగా గుర్తుండటం లేదో వాటిని ఆ 1 అవర్ ప్రీవియస్ ఏదైతే చదివారో జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఆ 2 సబ్జెక్టులు ఏదైనా ఒకటి ఇక్కడ రివిజన్ చేసుకోవచ్చు. ఆ విధంగా స్టెప్ బై స్టెప్ అనమాట. హిస్టరీ చదువుతున్నారనుకోండి, పాలిటీ ఏదైతే మీకు కష్టంగా ఉందో, ఏదైతే టాపిక్ మీకు కవర్ కాలేదు అనేది మీకు ఇక్కడ చేసుకోవచ్చు 1 అవర్లో. ఈ 2 అవర్స్ మాత్రం ప్రజెంట్ ఇక్కడ ఏదైతే రీడింగ్ చేస్తున్నారో ఈ టైమింగ్లో ఆ 2 అవర్స్ ఇక్కడ రివిజన్ చేయండి. రిమైనింగ్ మీకు ఏదైతే సులభంగా, ఏదైతే కష్టంగా ఉందో, ఏదైతే గుర్తుండట్లేదో ఈ సబ్జెక్టులలో, ఓకేనా, వాటిని 1 అవర్ కేటాయించనమాట. పూర్తిగా ఈ యొక్క ఆల్రెడీ కంప్లీట్ అయిన సబ్జెక్ట్ను పూర్తిగా పక్కన పెట్టకుండా రెగ్యులర్గా మనం దాన్ని ఒక 1 అవర్ రివిజన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటే ఎక్కువగా గుర్తుంటాయి అన్నమాట. మీరు డైరెక్ట్గా కంప్లీట్ అయిన తర్వాత చివరి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ జాగ్రఫీ చూశారనుకోండి, ఏదో అంటే నేను కరెక్ట్గా చేయలేకపోతున్నాము ఆన్సర్స్, ఇలా మీకు ఒక ఇబ్బందిగా ఉండొచ్చు. కాబట్టి రెగ్యులర్గా రివిజన్ పడుతూ ఉండాలి. రెగ్యులర్గా రివిజన్ పడుతూ ఉన్నప్పుడే మనకు ఆ సబ్జెక్టుపై గ్రిప్ ఉంటుంది, మర్చిపోకుండా ఉంటాం, ఎక్కువ రోజులు గుర్తు ఉంటాయి అన్నమాట.
ప్రాక్టీస్ బాగా చేయాలి. మీరు ఏ బిట్ ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్ నుండి అయితే పడుతుందో ఆ టాపిక్ సంబంధించి కంప్లీట్గా మీరు ఆ ఏరియా మొత్తం కూడా బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఓకేనా? ఇంకా చివరి సెక్షన్ చూడండి. ఓకేనా? చివరి సెక్షన్ 6 to 10 అండి. ఈ టైమింగ్లో మాత్రం మీరు ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్ ఈ 3 సబ్జెక్టులే కేటాయించాలి. మిగతా ఏ సబ్జెక్టులు కూడా జిఎస్ సబ్జెక్ట్ ఇక్కడ యూజ్ చేయకూడదు. ఓకేనా? మార్నింగ్ ఏమో current affairs, afternoon section GS మొత్తం రీడింగ్, రివిజన్. ఓకేనా? అదేవిధంగా 6 to 10 ఈ టైమింగ్లో మాత్రం ఇంగ్లీష్, అర్థమెటిక్, రీజనింగ్ అండి. డైలీ ఒక సబ్జెక్ట్ తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇంగ్లీష్ తీసుకున్నారండి, ఇంగ్లీష్ గ్రామర్ పాయింట్ ఆ రోజు ఆ యొక్క 4 hours మొత్తం కంప్లీట్గా దాని మీదనే ఫోకస్ చేయండి. ఇప్పుడు అర్థమెటిక్ తీసుకున్నారు, అర్థమెటిక్లో ఒక టాపిక్ తీసుకోండి, రెగ్యులర్గా ఆ రోజు ఆ టాపిక్ మీదనే ఫోకస్ చేయండి. 2 రోజులు ఆ ఇంగ్లీషు, 2 రోజులు అర్థమెటిక్, 2 రోజులు రీజనింగ్, ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. 42-45 రోజులు వస్తుంది కాబట్టి మనకు ఈజీగా మీరు ఈ టైమింగ్లో ఈ సబ్జెక్టు పైన అంటే 2 రోజులకు ఒక సబ్జెక్ట్ ఈ విధంగా చేసుకుంటే మీకు కొంచెం ఎక్కువగా సిలబస్ త్వరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాక్టీస్ చేసినా కూడా, రివిజన్ చేసినా కూడా. కాబట్టి ఈ టైమింగ్లో అయితే ఈ 3 సబ్జెక్టులలో ఏదైనా మీకు ఇష్టం ఉందో అది, మీకు ఏదైతే కష్టంగా ఉందో అది ఆ సబ్జెక్టు ఎక్కువగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. అదేవిధంగా రీజనింగ్ చూసుకోండి. రీజనింగ్ చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఉన్నదాన్ని వదిలిపెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రీజనింగ్ కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత అర్థమెటిక్ వచ్చిన వాళ్ళైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా రాని వాళ్ళైతే మోస్ట్ ఒక 5 టాపిక్స్ కానీ 6 టాపిక్స్ కానీ తీసుకొని చదవండి, ప్రాక్టీస్ చేయండి. అదే ఇంగ్లీష్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది అభ్యర్థులకు ఇంగ్లీష్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మీరు మెయిన్గా ప్యాసేజ్, ఓకేనా, మిస్పెల్ట్ వర్డ్స్, అదేవిధంగా మీకు చూసినట్లయితే ప్యాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్, అదేవిధంగా డైరెక్ట్, ఇండైరెక్ట్ వీటి మీద ఫోకస్ చేయండి. కొంచెం సులభంగా ఉంటాయి ఆ అంశాలు, ఆ టాపిక్స్ అనేవి. కాబట్టి ఈ టైమింగ్లో ఈ సబ్జెక్ట్లో ఏదైనా సరే మీకు నచ్చింది ఏదైతే త్వరగా ఏదైతే మీకు కష్టంగా ఉంటుందో ఆ సబ్జెక్ట్ తీసుకుని మొదటగా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓన్లీ ఈ టైమింగ్లో డైలీ చేయాలి. ఇది డైలీ కరెంట్ అఫైర్స్ డైలీ ఉండాలి. ఈవినింగ్ ఏమో ఈ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ 3 సబ్జెక్టులలో ఏదైనా మీకు నచ్చింది కంటిన్యూ అవ్వాలి. త్వరగా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ 3-4 గంటలలో ఎక్కడ కూడా టైం అసలు వేస్ట్ చేయొద్దు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. మీకు ఇచ్చిన టైమింగ్ మీకు కరెక్ట్ పర్ఫెక్ట్గా ఫాలో అయితే 100%గా ఈ విధంగా కానీ ఫాలో అయితే మనకు ఆ ఎగ్జామ్ అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఈజీగా సక్సెస్ సాధించవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా జాగ్రఫీ 3 డేస్లలో రివిజన్ కంప్లీట్ అయిపోవాలి, కంప్లీట్గా అయిపోవాలి. ఇంకా మీకు ఎటువంటి డౌట్ ఉండకూడదు ఆ సబ్జెక్ట్ మీద. Okay, I'm ready for exam, నేను ఎగ్జామ్ కోసం సిద్ధంగా ఉన్నాను అనే విధంగా మీకే ఒక గుడ్ ఒపీనియన్ అనేది ఆ ఎగ్జామ్ మీద పూర్తి ఫోకస్ అనేది పట్టు అనేది మీకు రావాలి. ఈజీగా మీరు 165 నుండి 130 స్కోర్ కానీ చేయగలిగితే 100%గా సేఫ్ జోన్లో ఉన్నట్టే మీరు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. పార్ట్ 1, పార్ట్ 2గా సబ్జెక్ట్ టైమింగ్స్, ఏ సబ్జెక్ట్ ఎన్ని రోజులు చదవాలి క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా, ఎగ్జామ్ అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా నేను రాస్తే ఖచ్చితంగా నాకు 125 ఖచ్చితంగా వస్తాయి, ప్లస్ వస్తాయి అనే విధంగా సిద్ధం కాండి. ఎవరైతే ఆలోచిస్తారో అప్డేట్ కోసము ఇంకా రాలేదులే, ఇంకా రాలేదులే అని, ఇంకా వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాలే, ఈ కేసులన్నీ కంప్లీట్ కావాలి కదా కంప్లీట్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారా? ఇలాంటి అపోహలు ఎవరైతే పెట్టుకుంటారో నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం అప్లై చేయకపో తప్పదండి. దయచేసి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే ఈ యొక్క 6100లో మీరు ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you, thank you so much. పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ టైమింగ్స్ ఆ సబ్జెక్టు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నెక్స్ట్ నేను ఇక్కడ ఏదైతే సబ్జెక్ట్ జిఎస్కి సంబంధించి చెప్పానో వాటికి సంబంధించి ఇంతకుముందు బిట్టు పడ్డ ఏ టాపిక్స్ ఏరియా ఏ టాపిక్స్ మీద పడ్డది వాటిని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి. అనవసరంగా సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని వరుస పెట్టి చదువుకుంటూ పోకూడదు, ఏది గ్రూప్ 2 లాగా. కాబట్టి గ్రూప్ 2 అనేది ఒక సిలబస్ ప్రకారం, దీంట్లో ఒక సిలబస్ అనేది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే కానీ చదివితే ఖచ్చితంగా మీరు 100%గా ఈ వెయిటేజీ తగ్గట్టుగా ఫుల్ స్కోర్ కూడా సాధించవచ్చు జిఎస్లో నేను చెప్పేదండి. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ వీడియో ఆ జిఎస్లోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్పై నేను వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.